ఇంకో ప్లేస్కి అయితే వచ్చిండబ్బా. ఆవు చూడండి ఎంత ఎంత సైజులో ఉంది. ఇది ఇక్కడ ఫేమస్ అనమాట తమిళనాడులో జల్లికట్టు. ఆ సైజులో ఉంది ఆవు అయితే ఇది. ఆయన అయితే మొక్కుతున్నాడు, ఆవు చుట్టూ తిరుగుతూ ఉన్నాడు. మాకు ఆవు తింటా ఉంది అరటిపండు. బాగా తినమ్మా, బాగుండు చల్లగా, మమ్మల్ని చల్లగా చూడు. డోర్లు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి దీనికి. వేలూరు టెంపుల్ కోర్టు లోపల ఉండేది, పోదాము.
ఈ టెంపుల్ పేరు అయితే జలకండేశ్వర టెంపుల్ అన్నమాట. విజయనగరం చెందిన మహారాజు అయితే ఈ టెంపుల్ నిర్మించారు. ఆయన పేరు వచ్చి సదాశివదేవ్ మహారాయ్ అన్నమాట. ఈ టెంపుల్ నిర్మించింది వచ్చి పంత పదహైదు వందల నలభై పదహైదు వందల డెబ్బై రెండు సిఈలో అనమాట ఈ టెంపుల్ని అయితే నిర్మించారు. ఈ టెంపుల్ వచ్చి మహాశివుడికైతే ఇష్టపూర్వంగా కట్టారనమాట. వేలూరు కోటలోనే ఉంది. చాలా అద్భుతంగా ఉంది ఇక్కడ ఆర్కిటెక్చరు. పురాతనమైన శిల్పాలతో, రాచ రాతి శిల్పాలతో చాలా అద్భుతంగా ఉంది లోపలైతే. ఇది వచ్చి మండపం లాగా ఉంది, చాలా చక్కగా అయితే చెక్కున్నారు. మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ నోటిఫికేషన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. వీడియోని అయితే పూర్తిగా చూడాలి, మీకు అర్థమవుతుంది. ఎంత చక్కగా చెక్కుంటారంటే రాతి శిల్పాలు చాలా అద్భుతంగా ఉంది కట్టడం అయితే. ఇది ఇప్పుడు కూడా కొత్తగా కట్టినట్టుంది, చూస్తూ ఉంటే చాలా చక్కగా ఉంది. ఎంత అద్భుతంగా ఉందో చూడండి. కొంచెం డిఫరెంట్ ఫీల్ అయితే వస్తుంది దీని లోపలైతే. ప్రశాంతమైన వాతావరణము. ఇక్కడైతే నీళ్ళు అయితే ఉంటుంది. నీళ్ళల్లో అయితే బొరుగులు అయితే చాలా మంది తెచ్చి జల్లుతున్నారు.
ఇంకొకటి ఉంది ఇక్కడ మండపం లాగా, అక్కడ పోయి ఎక్స్ప్లోర్ చేద్దాము. చాలా చక్కగా ఉంది టెంపుల్ అయితే. చాలా పురాతనమైన వస్తువులు అయితే పెట్టుంటారు దీంట్లో. సర్కిల్ వేసేయాలి ఇప్పుడు టెంపుల్ మొత్తాన్ని. దీనిపైన అయితే వినాయక స్వామి బొమ్మ, నంది, అట్లాగే చాలా అనమాట దీన్ని. ఇక్కడైతే వినాయక స్వామి ఉన్నాడు. టెంపుల్ బ్యాక్ అయితే ఉన్నాం ఇప్పుడు.
టెంపుల్ మొత్తం ఒక రౌండ్ చూపించేసినాము, ఎండింగ్ పాయింట్కి వచ్చేసినాము. ఇక్కడ ఫస్ట్ మనం తీసిన వీడియో వినాయక స్వామి ఉంటాడు.
లోపలైతే చాలా మంది అయితే పూజలు చేసేట్టుగా ఉంది. ఇక్కడ టెంపుల్ అయితే మెయిన్ లోపల ఉంది. అక్కడైతే టికెట్ తీసుకోవాలనుకుంటా దర్శనానికి అయితే. దేవుని చూడాలంటే ఎంతో పది రూపాయలు ఐదు రూపాయలు ఉంటుంది. చూద్దాము.
టెంపుల్ బ్యాక్ బ్యాక్ అయితే ఇట్లుందనమాట. రెండు బ్యాక్లు అయితే ఉన్నాయి దీనికి. ఫస్ట్ ఇది, మళ్ళీ మనం వచ్చినాం చూడు స్టార్టింగ్లో అదొక బ్యాక్. అంతా పూజలు జరుగుతూ ఉంది. ఇక్కడ చూడండి ఎంత పెద్దది ఉంది అది, గోపురం లాగా. నంది ఉన్నాడు. డోర్లు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి దీనికి. మీకు ఈ టెంపుల్ టూర్ నచ్చిందని ఆశిస్తున్నాను. నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేనైతే దర్శనానికి వెళ్ళలేదు, మనకైతే చాలా పని ఉంది, ఇంకొక చాలా వీడియోలు తీయాలి కాబట్టి ఈ వీడియో రేపు ఇద్దరితో ఎండ్ చేస్తున్నాను. మీకు ఈ టెంపుల్ వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. అట్లాగే మిగతా వీడియోస్ కూడా చెక్ చేయండి, అవన్నీ కూడా మీకు నచ్చుతుంది. ఇంకో ప్లేస్కి అయితే వచ్చిందబ్బా. ఆవు చూడండి ఎంత ఎంత సైజులో ఉంది. ఇది ఇక్కడ ఫేమస్ అనమాట తమిళనాడులో జల్లికట్టు. ఆ సైజులో ఉంది ఆవు అయితే ఇది. ఇక్కడ చాలా ఆవులు అయితే ఉన్నాయి ఫ్రంట్లో కూడా, అవి కూడా చూపిస్తాను మీకు. ఇది ఏం ప్లేస్ తెలియదు, టెంపుల్ బ్యాక్ సైడ్ అయితే ఉన్నాము. ఇక్కడ ఆవు అయితే ఉంది, పోదాం ముందరికి. ఆయన అయితే మొక్కుతున్నాడు, ఆవు చుట్టూ తిరుగుతూ ఉన్నాడు. మా గోమాత ఎన్ని ఉన్నాయి చూడమ్మా ఇక్కడ వీడియోలు స్వామి. ఈ అక్కడ ఇక్కడ నుండి ఆవుల పేర్లు చెప్పండి అబ్బా, తెలిసి ఉంటే ఫార్మర్స్ బాగా తెలుసు. చాలా రకాల డిఫరెంట్ ఆవులు అయితే ఉన్నాయి ఇక్కడ. తాతగారు చూడండి అరటిపండ్లు, ఈ ఆవులకైతే అరటిపండ్లు అన్నీ పెడుతున్నారు అన్నమాట తెచ్చి. ఆ కసువు స్పెషల్గా ఎక్కడ కొనుక్కొని అంతా పెడుతున్నారు. ఆవు తింటా ఉంది అరటిపండు, బాగా తినమ్మా, బాగుండు చల్లగా, మమ్మల్ని చల్లగా చూడు. అవును బా, తమిళ్లో అయితే వేసుంటారు టైమింగ్స్. తమిళ్ తెలిసిన వాళ్ళకైతే ఏదో ఇక్కడ మార్క్ ఉంది చూడండి స్ట్రైట్గా, అదో ఆడ జనాలు పోతున్నారే అక్కడే టెంపుల్ మీద చాలా మంది ఉన్నారు.